తల్లియునా సహోదరులును మూర్ఖులై ధర్మువునుచితంబుదప్పి Vinatha కు ఆ వైనతేయునకు అపకారములు చేసిరి. ఇప్పుడు వారు సహింపక ఎగ్గుసేయుదురు ఏను రోచితి వారితోడి పొత్తొల్ల తపంబు సేయుచు శరీర భారంబు విడిచెద. పరమేష్ఠి అనవుడు ఆతని సమబుద్ధికి అజుడు మెచ్చి నిత్య సత్య ధర్మ నిరతుండవు అఖిలంబుదాల్పనోపునట్టి ధైర్యయుతుడవు. ఇది అనన్య విషయము ఇమ్మహీభారంబు నీవతాల్పవలయు నెమ్మితోడ. Vinatha కున ఆత్మజుండైన వీరుడు కశ్యప వాలఖిల్య తన్మునుల వరంబుగన్న ఖగముఖ్యుడు వాసవునోర్చియున్న తద్వినుత బలుండుగావున వివేకమునన్ వినతాతనూజుతో ఘనముగా చెల్మిసేయుము. ఇది కార్యము నీకు భుజంగమేశ్వర అని బ్రహ్మ నియోగించిన శేషుండు అశేష మహీభారంబుదాల్చి గరుడునితో బద్ధ సత్యుండై ఉండే ఇటవాసుకియును తల్లి శాపంబున జనమేజయు సర్పయాగంబునందు అయ్యడు సర్పకుల ప్రళయంబునకు వెరచి తన బాంధవులను ఐరావతాది సహోదరుల రావించి విషణ్ణ హృదయుండై ఇట్లనియే. చిరముగా బ్రహ్మగుంతపము చేసి అనంతుడు అనంత దారుణీవర గురుకార్యసక్తుడై పన్నగ ముఖ్యుల పొత్తువాసి చెచ్చర తనయంత నుండి మదిజేర్చితలంపడ ఒకనాడు దుర్భరతర దందశూకకుల భావి భయ ప్రవిఘాత కృత్యముల్ మరి అమృతమథనంబునాడు మందర మహానగంబునకు వేత్రంబనైన నా క్లేశంబునకు మెచ్చి అమరులెల్ల పితామహం ప్రార్థించి నాకు అవ్యయత్వంబును సకల భయమోక్షణంబునుంగా వరంబిచ్చిరి. అయినను జననీ శాపంబున ఉరగకుల ప్రళయంబగుటకు మనోదుఃఖంబు దుస్సహంబయ్యుండు. దానిని ఉడిగించును పాయంబు ఎత్తి ఏ ఎత్తి ఏమి చేయువారము అని చింతించుచున్న అన్నాగరాజునకు నాగకుమారులు అత్యుద్ధతులై ఇట్లనిది. జనమేజయుని చేయు సర్పయాగమునకు విఘ్నమందరముగా వింతము. అతడు ధర్మార్థిగావున ధరుణీసురులమై అడుగుదము ఈ క్రతువు ఉడుగుమనియు. కొందరమతనికి కూర్చు మంత్రులమునై ఈ క్రతుక్రియ చేసి ఇహపరములకగు పెక్కు దోషంబులు అని హేతువులు సూపి ఉడిగింతము. అందరూ ఒక్క మొగిన భక్ష్య భోజ్య లేహ్య పానీయముల మీద సదములోని విప్రజనుల మీద వెగడు పడగ పారి వెరపింతము. వజ్జలు తత్ప్రయోగ విధులు తప్పి పరవ అనిన వారలలో కొందరు బుద్ధిమంతులైన భుజంగముఖ్యులు ఇట్లనిది. ఇవి మీకన్నియు చేయగనవునని తలపకుడు. భూసురాహుతి మంత్రోద్భవ దారుణ దహన శిఖల్గవిసిన ఇత్తియును చేయగా నెడగలదే అన్ని విని నాగరాజానుజుండైన ఏలాపుత్రుండు ఇట్లనియే. శాపమిచ్చునాడు జనని ఉత్సంగంబునందు నిద్రపోయినట్లయుండి అమరవరులకు అజునకు అయిన అన్యోన్య సంభాషణంబులు ఎరుకపడగ వింటి. అప్పలుకులు చెప్పెద వినుండు. శాపానంతరంబ అమరులెల్ల అజునకు ఇట్లనిది. అయ్యా, కద్రువకడు నిర్దయురాలై ఇట్టి అనంత బలవీర్య సంపన్నులైన కొడుకులను బడసి వారికి అకారణంబ దారుణంబైన శాపం ఇచ్చే మీరును వారింపక ఉపేక్షించితిరి. దీనికి ప్రతీకారంబు గలదే అనిన అమరులకు కమల సంభవుండిట్లనియే.
క్రూరాకారుల జగదపకారుల పన్నగుల దాల్పగానోపని ఇద్దారునికి హితంబుగ దుష్టోరగ సంహారమిప్పుడు ఒడబడవలసెన్. మరియు సకల లోకహితాచారులై ప్రసిద్ధులైన నాగముఖ్యులనెల్ల వాసుకి చెలియలైన జరత్కారువునకు జరత్కారుండను మహామునికి పుట్టెడు వాడు అధిక తేజస్వి ఆస్తికుండను మహాముని జనమేజయ సమారబ్ధ సర్పకుల ప్రళయంబు వలన రక్షించును అని పితామహుండు దేవతలకు చెప్పిన తెరంగు చెప్పిన వాసుకి ప్రముఖ నాగముఖ్యులెల్లా సంతసిల్లి ఏలా పుత్రునెత్తుకుని సాధువాదంబులను అభినందించిరి. వాసుకియు నాటంగోలే జరత్కారు మునీంద్రుండు ఎన్నండు దార పరిగ్రహంబు చేయును అని తత్సమయ సమాగమంబు అపేక్షించి ఉండునంత. పరమతపోనిధి యాయావర వంశోత్తముడు నియమవంతుడు లోకోత్తరుడు జరత్కారుడు నా బరగిన ముని బ్రహ్మచర్య పరిపాలకుడై ఘోరవ్రతములు సలుపుచు దార పరిగ్రహము సేయ తానొల్లక సంసార పునర్భవ భీతిని అపార వ్యామోహపాశ బంధచ్యుతుడై తపస్వాధ్యాయ బ్రహ్మచర్యంబులంజేసి ఋషుల రుణంబులను ఈగుచూ పరిభ్రమించువాడు వనంబులో ఒక్క పల్వలంబుగని అందు మూషిక విలువునంబై ఒక్క మూలంబదక్కి ఉన్న వీరణ స్తంభంబు అవలంబించి తల క్రిందై ఆదిత్య కిరణంబులు ఆహారంబుగా వ్రేలుచున్న ఋషులన్ కొందరన్ చూచి దాయంబోయి జరత్కారుండిట్లనియే. కడునుగ్రము తల క్రిందుగబడి వ్రేలుట ఇదియు ఒక తపంబుకో నాకేర్పడజెప్పుడు ఈ తపంబు ఏదొడగెద అనవుడును అయ్యధోముఖ విప్రు.
అనగా ఇది ఏటి తపము, ఏమనుపమ దుష్కృతులమగుట ఆధారములేకను సంతానచ్ఛేదంబున వ్రేలెదము అధమలోకమున తెరువు సనన్. మందభాగ్యులమైన మా వంశంబున జరత్కారుండను పాపకర్ముండు పుట్టి దార పరిగ్రహంబు సేయను సంతానంబు వడయను పొల్లకున్నవాడు ఏ మాతని పితృపితామహులము మా పట్టిన అవురుగంట వేళ్ళెల్లన్ కాలుండు మూషిక వ్యాజంబునం తరతరంబ కొరికిన ఒక్కవేర తక్కియున్నయది. అదియును జరత్కారుండు అనపచ్చుండైనన్ తెగును ఏమో అధఃపాతులమగుదుము ఆ తండు అపత్యంబు వడసనేని ఊర్ధ్వగతులమగుదుము. నీవు మా చుట్టమవ పోలే నెమితోడ అవహితుండవై మా పల్కులు ఆదరించి తా ఆదరించితి ఆ జరత్కారుగని చెప్పవయ్యా వాని నెరుగుదేని మా పడియడుని అవస్థ అని విని జరత్కారుండు అది కారుణ్య చిత్తుండయి అపత్యార్థంబు అవశ్యంబు వివాహంబుగావలయునని ఎంత యుంగ్రొద్దు చింతించి తన పితృవర్గంబునకు ఇట్లనియే ఏ మీరలు నా పితృదేవతలు ఆరాధ్యులరు ఏను మీకు ఆత్మజుడ జరత్కారుడను వాడ ముందర దార పరిగ్రహము సేయ తగులదు బుద్ధిన్. మిమ్మిట్లు సూచి మీకు హితం ఎట్లగును అట్లుగా ముదంబున దారార్థము ప్రవర్తింపగా చిత్తం ఇప్పుడు పుట్టెనాకు ధర్మస్థితిమై అని విని మహామునులు జరత్కారు పల్కులకు సంతసిల్లి ఇట్లనిరి. తగిన సుపుత్రులంబడసి ధర్మువు తప్పక తమ్ము ఉత్తముల్ పొగడగ మన్మహామతులు పొందుగతుల్ కడుఘోర నిష్టతో దగిలి తపంబు చేసియును దక్షిణలిమ్ముగనిచ్చి యజ్ఞముల్ నెగడగ చేసియున్ పడయనేరరు అపుత్రకులైన దుర్మతుల్. ఆ కావున నీవు కృతదార పరిగ్రహుండవై సంతానంబు వడసి మమ్ము ఊర్ధ్వగతులంజేయుమనిన జరత్కారుండు అట్లేని నాకు సనామ్ని అయిన దానిని వివాహంబుగావలయును అని వారికి నమస్కరించి వీడ్కొని సనామ కన్యాన్వేషణ పరుండై భూవలయం వెందెల్ల తలయం కృమ్మరీ.